ఖమ్మం జిల్లా ముదిగొండ మండలంలో పలు అభివృద్ధి పనులను డిప్యూటీ సీఎం bhattivikramarka ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఆయన మాట్లాడారు. తనను ఈ స్థాయిలో ఉంచిన మధిర నియోజకవర్గ ప్రజలకు రుణపడి ఉంటానన్నారు. గ్రౌండ్ లెవెల్లో గుర్తించిన సమస్యలను పరిష్కరిస్తామని భట్టి తెలిపారు. గతంలో అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు పడ్డారని, ఉద్యోగులు కూడా అనేక అవమానాలు ఎదుర్కొన్నట్లు చెప్పారు. వారందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం భరోసాగా ఉంటుందన్నారు.
కానీ మేము ప్రకటించేశాం, రెండు వందల యూనిట్ల వరకు ఎవరు వాడుకున్నా వాళ్ళెవ్వరికి బిల్లు రాదు, జీరో బిల్లు ఈ రోజు నుంచి అని చెప్పి చెప్పేశాం. ఈరోజు కరెంట్ అధికారులు ఎవరు కూడా మీ దగ్గరకు వచ్చి నీ బిల్లు ఎంత వచ్చిందో డబ్బులు కట్టండి నన్ను అడగరు. రెండు వందల యూనిట్ల లోపల రెండు వందల యూనిట్ల వరకు వాడుకునేటువంటి వాళ్ళందరికీ జీరో బిల్లు ఇచ్చి, మీకు ఇంటికి వచ్చి జీరో బిల్లు ఇచ్చి, లేకపోతే బిల్లు ఇచ్చే దగ్గర ఎక్కడైతే అక్కడ బిల్లు ఇచ్చేసి, అమ్మ మీరు ఇక బిల్లు కట్టాల్సిన అవసరం లేదని చెప్పి స్పష్టంగా ఈ రోజు నుంచి అమలు చేస్తున్నాం. అది సీతారామపురం గ్రామంలో ఈ రోజు నేను ఇక్కడ ఉండటం కూడా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. సో ఇది ధైర్యంగా చెప్పండి, మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మా శాసనసభ్యుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నాడు డిప్యూటీ సీఎంగా, అట్లాగే కరెంట్ ఉద్యోగం కూడా మందే, విద్యుత్ ఉత్పాదన కూడా మందే, విద్యుత్ ఉత్పాదన మందే, దాన్ని పంచే ట్రాన్స్కో ట్రాన్స్ఫర్మేషన్ కూడా మందే. సో అది ఇది రెండు ఏ బాధలున్నా మేమే పడుతున్నాం, రాష్ట్రం మొత్తానికి ఇస్తున్నామని చెప్పండి ధైర్యంగా, సంతోషపడండి. సో మధిర నియోజకవర్గం ఈరోజు మీరు వేసిన ఓటు చాలా గౌరవంగా మీ మీ ఓటుకి గౌరవం తెచ్చేటట్టుగా ఉన్నతంగా ఈరోజు రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy గారి దగ్గర నుంచి మొదలు పెడితే మంత్రివర్గ సహచరులుగా ఉన్నటువంటి అందరం కూడా చాలా జాగ్రత్తగా ప్రజా సంక్షేమం కోసం ఏమేమి చేయాలనేటువంటి కార్యక్రమాలు అన్నింటినీ ప్రజలకు అందించే కార్యక్రమంలో కంకణబద్దులై సంకల్పంతో పనిచేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా పేదలకు అందించలేరని చెప్పినటువంటి గ్యాస్ సిలిండర్ని, ఫ్రీ బస్సు ఇవ్వలేరని చెప్పిన ఉచిత బస్సు రైడ్ని, పది లక్షల ఆరోగ్యశ్రీ ఇవ్వలేరని చెప్పినటువంటి ఆరోగ్యశ్రీని, రెండు వందల యూనిట్ లోపల కరెంటు ఇవ్వలేరని చెప్పిన దాన్ని ఇస్తామని చెప్తున్న దాన్ని, వీటన్నిటిని కూడా ఈరోజు చేసి చూపిస్తా ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు ఈ ప్రభుత్వం.